నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డితో సహా ఎన్నికల ముందుకు హామీల తేదీలను కూడా ప్రకటించారు. ఇప్పుడు అందులో జాప్యం చేస్తున్నారు అంటూ బీఆర్ఎస్ ఘనపూర్ ఎమ్మెల్యే kadiyamsrihari ఆరోపించాడు. అసలు ఈ రైతు బంధు విషయం మీద కాంగ్రెస్ వైఖరి ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు. ఓకే, ప్రతిపక్షంగా చేసి ఉండొచ్చు, కానీ హామీల అమలు విషయంలో జాప్యం చేస్తుండ్రు అంటూ ఒక సంవత్సరం ఆరు నెలలు కూడా కాలే. అటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ నిలబెట్టిన హరీష్ మన కడియం శ్రీహరికి మీ ముఖ్యమంత్రి అంటే మీ అధినేత కేసీఆర్ ఏమిచ్చిండు? దళిత ముఖ్యమంత్రిని చేస్తా, తెలంగాణ ఏర్పడి తొలి ముఖ్యమంత్రి దళితుడే అని ప్రకటించాడు. పది సంవత్సరాల అధికారంలో ఉంది బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్. మరి ఎందుకు దాన్ని అమలు చేయలేదు? పది సంవత్సరాలు అయినా కూడా దాన్ని జాప్యం అనాలా, రాజకీయ ఎత్తుగడనాలా, హామీలు ఇవ్వటం మాకు అలవాటు నెరవేర్చం అని బీఆర్ఎస్ చెప్పినట్లా? ఇప్పుడు దీనికి kadiyamsrihari సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల విషయంలో జాప్యం చేస్తున్నాను, దళిత బంధు విషయంలో వైఖరి చెప్పాలని డిమాండ్ చేసే ముందు kadiyamsrihari తమ వెనుక ఉన్న నలుపును తెలుసుకోవాలి. మీరు దళిత ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిని చేసిన ఇద్దరిని చివరికి ఏమైంది ఉప ముఖ్యమంత్రి పరిస్థితి? ఎక్కడున్నారు వాళ్ళు? kadiyamsrihari తెలియదా? అంటే ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం రాజకీయ నాయకులు సహజం, ప్రజలు మోసం చేస్తూనే ఉన్నారు. కానీ కేసీఆర్ చేసిన దానికంటే ఇది గొప్ప, వాళ్ళ జాప్యం మాత్రమే చేశారు. కానీ పది సంవత్సరాల అధికారంలో ఉన్న కేసీఆర్ దళిత ముఖ్యమంత్రి అన్న హామీని కనీసం అటువైపు అడుగులు కూడా వేయలే. జాప్యం కాదు, టోటల్గా ఏంటంటే మసిపూసి మాడికాయం చేసి జనాల్ని మోసం, దళితుల్ని మోసం చేసిండు, దళిత ఓట్లను కాజేసిండు, దళిత సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకున్నాడు ఒక హామీ చేత. కానీ హామీ మాత్రం నెరవేర్చలే. ఇంత జాప్యం కాదు, అసలు టోటల్గా అధికారమే కోల్పోయింది పది సంవత్సరాల తర్వాత బీఆర్ఎస్. మరి కేసీఆర్ చేసిందేంటి? kadiyamsrihari కేసీఆర్ చేసిందేంటి? కాంగ్రెస్ చేసింది జాప్యమే, మరి కేసీఆర్ చేసింది ఏంటి? సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మీ మీద ఉంది. అధికార పక్షం మీద నిందల వేయడం, బురదలడం మీకు సహజం కావచ్చు, కానీ ఈ విషయంలో ప్రజలు నిలదీసేది ఒకటే, అయ్యా మరి కేసీఆర్ ఇచ్చిన హామీని ఎందుకు అమలు చేయలేదు? దళిత ముఖ్యమంత్రి ఎటుపోయిండు? ఈ హామీ ఏమైంది? పది సంవత్సరాలు ఎందుకు నెరవేర్చలేదు? ఇది జాప్యం అంటారా దీన్ని అనే ప్రశ్నలకు kadiyamsrihari సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.